వైసీపీ కీలక నేత మద్యం కేసులో తప్పు చేశాడా? ఆ వైసీపీ కీలక నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సాన్నిహిత్యంగా ఉండటమే ఆయన చేసిన తప్ప? అసలు మద్యం కేసుకి ఆ కీలక నేతకు సంబంధం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కీలక నేతల్నే టార్గెట్గా ఈ కూటమి ప్రభుత్వం రాజకీయ కక్షతో టార్గెట్ చేసిందా? అసలు మద్యం కేసులు ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ కార్యాలయానికి ఎందుకు పిలిచారు? మిథున్ రెడ్డి గారిపై liquorcase ఎందుకు పెట్టారు? అసలు రాజకీయ కక్షతో ఈ కేసు పెట్టారా? లేకపోతే నిజంగానే ఎంపీ మిథున్ రెడ్డి గారు మద్యం కేసులో తప్పు చేశాడని ఈ కేసు పెట్టి సిట్టు విచారణ జరుగుతుందా అనే విషయాలపై మనం కూలంకషంగా చర్చించుకోవాలి అని అంటే, మిథున్ రెడ్డి గారికి మద్యం కేసుకు ఏం సంబంధం అని చెప్పుకోవాలంటే ఎటువంటి సంబంధం లేదు. ఆయన గత ప్రభుత్వంలో ఎక్సైజ్ మినిస్టర్గాను లేడు. గత ప్రభుత్వంలో మద్యం షాపులు కానీ మద్యం బేవరేజెస్ కానీ ఆయనకు లేనే లేవు. ప్రభుత్వం మద్యం అమ్మింది, ప్రభుత్వమే మద్యం షాపులను నడిపింది. ప్రభుత్వమే మద్యం షాపులను నడిపినప్పుడు ఒక ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి ఎలా మద్యం కేసులో ఆయన తప్పు చేశాడు అని మనం అనగలం? సిట్ విచారణలో అసలు ఏం జరగబోతా ఉంది? సిట్ విచారణలో పోలీసులు మిథున్ రెడ్డిని ఏ ప్రశ్నలు అడగబోతున్నారు? మద్యం కేసులో మిథున్ రెడ్డి ఏం తప్పు చేశాడని సిట్ అధికారులు చెప్పబోతున్నారు? ఈరోజు సిట్ విచారణకి వెళ్ళిన ఎంపీ మిథున్ రెడ్డి గారికి గత మూడు గంటలుగా కూడా సిట్ విచారణ జరుగుతోంది. ఆయన బయట వచ్చిన తర్వాత సిట్ అధికారులు ఏం అడిగారు, సిట్ అధికారులు ఆయన్ను దేనిపైన ప్రశ్నించారు అనే వివరాలు కూడా పూర్తిగా ఆయన వెల్లడిస్తారు. ప్రజలందరికీ కూడా నిజానిజాలు తెలుస్తాయి. ఇక్కడ సిట్ కార్యాలయానికి వెళ్తూ ఎంపీ మిథున్ రెడ్డి గారు సంచలనమైన కామెంట్స్ చేయటం జరిగింది. మద్యం కేసులో రాజకీయ కక్షతోనే నన్ను ఇరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సాన్నిహిత్యంగా ఉండటమే నేను చేసిన తప్ప, తప్పు చేయని నన్ను, మద్యం కేసుకి ఎటువంటి సంబంధం లేని నన్ను గత ప్రభుత్వంలో మద్యం వ్యాపారంతో కానీ బేవరేజెస్తో కంపెనీస్తో కానీ ఎటువంటి సంబంధం లేని నన్ను ఎలా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. నేను ఏ తప్పు చేయలేదు, నేను ఈ కేసులో అరెస్ట్ కాను. నన్ను ఒకవేళ అక్రమంగా అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మేము రాబోయే ప్రభుత్వంలో నిజాలు నిజాలను ఇంతకన్నా వడ్డీ ఎక్కువగా ఈ ప్రభుత్వానికి ఇచ్చి చూపిస్తాము. ఆ రుచేంటో మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూపిస్తాము. ఎవరైతే అక్రమ కేసులు పెట్టి మాపై పగ తీర్చుకోవాలని చూస్తున్నారో, అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకి భవిష్యత్తులో ఒక సినిమా అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పకనే మిథున్ రెడ్డి గారు చెప్పటం జరిగింది. YSRCP నేతలందరూ కూడా మిథున్ రెడ్డికి సంఘీభావంగా మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఎవరైతే కీలకంగా ఆయనకు ఎక్కువ సాన్నిహిత్యంగా ఉంటారో ఆ నేతలందరినీ అరెస్ట్ చేసే ప్రయత్నం చేయాలని ప్రయత్నిస్తున్నారు. వాళ్ళపైన అక్రమ కేసులు పెడుతున్నారు. అందులో భాగంగానే ఎంపీ మిథున్ రెడ్డి గారిపై మద్యం అక్రమ కేసు పెట్టారు. అసలు బేవరేజెస్ కంపెనీకి ఎంపీ మిథున్ రెడ్డికి ఈ మద్యం కేసుకు ఎటువంటి సంబంధం లేకపోయినా ఆయనపై అక్రమ కేసు పెట్టడం ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన చర్య. అసలు మిథున్ రెడ్డికి ఈ మద్యం కేసుకు సంబంధం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. కూటమి ప్రభుత్వం తప్పు చేస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం అక్రమ కేసులతో YSRCP నాయకులను భయపెట్టాలని చూస్తూ ఉంది. ఇలాంటి బుడ్డ బెదిరింపులకు మేము భయపడము అని YSRCP కీలక నేతలందరూ కూడా మీడియా సమావేశానికి వస్తూ వాళ్ళు చెప్పి వెళ్తున్నారు. ఇలాంటి బుడ్డ బెదిరింపులకు, ఇలాంటి tdp నేతలు చేసే బుడ్డ బెదిరింపులకు మేము అసలు భయపడే వాళ్ళం కాదు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో, ఎన్ని అక్రమ కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం అంటూ YSRCP నేతలు కరాఖండిగా మీడియా ముందు కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మిథున్ రెడ్డి గారు ఏం తప్పు చేశాడు, అసలు మద్యానికి ఈ ఈయనకి ఏం సంబంధం ఉంది అని చర్చించుకోవాల్సి వస్తే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉండేటివి, నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపులు ఉండేటివి. ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ఉండేది. అంటే ఆ మద్యం షాపులోనే తాగించటం, తందనాలాడించటం, అక్కడే ఉచ్చబోయటం, అక్కడే పడుకోబెట్టటం. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు లేవు. మద్యం షాపులు నాలుగు వేల మూడు వందల ఎనభై నుండి రెండు వేల తొమ్మిది వందల షాపులకు జగన్మోహన్ రెడ్డి తగ్గించాడు. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండైనా మద్యం షాపులు తెరిచే సంస్కృతి వైసీపీ ప్రభుత్వంలో లేదు. ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటలకే ప్రభుత్వ మద్యం దుకాణాలను బంద్ చేసేవాళ్ళు. ఆ దుకాణాల దగ్గర YSRCP ప్రభుత్వంలో ఎక్కడా మందు తాగించలేదు.
కానీ నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపులు, ఒక్కొక్క పర్మిట్ రూము, నలభై మూడు వేల బెల్ట్ షాపులు అన్నీ ఉన్నా కానీ ప్రభుత్వానికి తక్కువ ఆదాయం చూపిన tdp ప్రభుత్వము ఏ తప్పు చేయలేదట. వైసీపీ ప్రభుత్వంలో తక్కువ మద్యం షాపులు ఉండి ఎక్కువ ఆదాయాన్ని చూపించిన వైసీపీ నేతలు తప్పు చేశారట. ఇది ఈ సిట్ అధికారులు చెప్తున్న వాస్తవాలు. ఎంత బాగుందో చూడండి. బెల్ట్ షాపులు లేని ప్రభుత్వాన్ని, మద్య పర్మిట్ రూములు లేని ప్రభుత్వాన్ని, ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం చూపిన YSRCP నేతలను ఈరోజు కేసులు పెడుతున్నారు. ఆ రోజు నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉంటే వాళ్ళపైన ఏ కేసులు ఉండకూడదట. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్లు పిలిచిన విధానం వాళ్ళు వాళ్ళ నాయకులకే టెండర్లన్నీ ఇచ్చుకునేసినారు. అటువంటి వాటిపై కేసులు లేవట. అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో లోకేష్ బాబు చూపించిన కొత్త రాజ్యాంగంలో బతుకుతున్నామా? ఇది మన భారత రాజ్యాంగానికి అవమానం కాదా? అక్రమ కేసులు పెడుతూ మాజీ ముఖ్యమంత్రికి ఎవరైతే సాన్నిహిత్యంగా ఉంటారో అటువంటి నేతలందరినీ అరెస్ట్ చేయటం ఇది ప్రజాస్వామ్యమా? ఆ నేతలందరినీ అరెస్ట్ చేసి భయపెట్టాలని చూడటం ఇది రాజకీయ కక్షపూరిత చర్య కాదా? ప్రజలే ఆలోచించుకోవాలి. ఏ ప్రభుత్వంలో మద్యం ఏరులై పారింది, ఏ ప్రభుత్వంలో మద్యాన్ని ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు అమ్మించి ప్రభుత్వానికి తక్కువ ఆదాయం చూపించారో అటువంటి ప్రభుత్వం తప్పు చేయలేదట. తక్కువ మద్యం షాపులతో ఎక్కువ ఆదాయాన్ని చూపించిన వైసీపీ ప్రభుత్వం తప్పు చేసిందట. ఇది ఇప్పుడు జరుగుతున్న న్యాయ విచారణ, సిట్ ఆ విచారణ. మీరే ఆలోచించుకోవాలి ఎక్కడ ఏ తప్పు జరిగిందనేది.